దొంగ సినిమాలు అనుకుంటా, కోతి ఏదో ఎత్తుకపోతే చూడు బ్యాగు. గట్లనే 20 లక్షల రూపాయల నగలు నా హ్యాండ్ బ్యాగ్ కొట్టేసిన కోదాడ. 20 లక్షలు మా కోతి కాబట్టి తిరిగేసింది, కానీ వేరేటోడు కొట్టేస్తే అయితే తిరిగి ఎక్కువ. యూపీలో పోలీసుల సహకారంతో దొరికిన ఆభరణాలట. ఆలయానికి వెళ్ళిన ఓ కుటుంబం వద్ద 20 లక్షల విలువైన నగలున్న హ్యాండ్ బ్యాగ్ను కోతి కొట్టేసిన ఘటన ఉత్తరప్రదేశ్లోని బృందావన్లో చోటు చేసుకుంది. 20 లక్షల విలువైన నగలు ఇంకా బ్యాగ్లో పెట్టుకొని వీళ్ళేం తిరుగుతున్నారు నాకు కూడా అర్థమవుతలేదు. పోలీసుల కథనం ప్రకారం అలీగఢ్కు చెందిన వజ్రాల వ్యాపారి, వజ్రాల వ్యాపారి కాబట్టి మినిమం ఉంటుంది 20 లక్షలు తక్కువనే. వ్యాపారి అభిషేక్ అగర్వాల్ తన కుటుంబంతో కలిసి బృందావన్లోని ఠాకూర్ బాంకే బిహారీ ఆలయానికి వెళ్ళాడు. అక్కడ దొంగలు ఉంటారనే భయంతో అభిషేక్ భార్య తన నగలను తీసి బ్యాగ్లో పెట్టిందట. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నారు. దర్శనం అనంతరం తిరిగి వస్తుండగా బయట ఉన్న ఓ కోతి ఆ హ్యాండ్ బ్యాగ్ లాక్కొని పారిపోయింది. అయిపోయా. స్థానికులు దానికోసం ఎంత గాలించినా ఆచూకీ లభించకపోవడంతో చివరకు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు ఘటనా స్థలానికి చేరుకొని సీసీటీవీ ఫుటేజ్ సహాయంతో గాలింపులు చేపట్టారు. పోలీసులు దాదాపు 8 గంటల పాటు శ్రమించి కోతిని గుర్తించి హ్యాండ్ బ్యాగ్ను అయితే స్వాధీనం చేసుకున్నాడు. అది దొరికింది, అదే అసలు ఎట్లా దొరికిందో మరి కోతి అయితే. మొత్తానికి 20 లక్షల విలువ చేసే నగలున్న హ్యాండ్ బ్యాగ్ను ఆ కోతి కొట్టేసింది. మొత్తానికైతే పోలీసులు కూడా దాన్ని దొరకబట్టారు. వాళ్ళకైతే వచ్చేసింది.